మాట్లాడు. మాట్లాడు.
తిరుమలగిరి మండల పరిసర ప్రాంత ప్రజలందరికీ పేరు పేరున బస్ డిపో సాధన కమిటీ తరఫున ధన్యవాదాలు. తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం చేయాలని సంబంధిత మంత్రులకు, ప్రజాప్రతినిధులకు, ఆర్టీసీ అధికారులకు గత నెల రోజుల నుంచి వరుస కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తిరుమలగిరి ప్రజలు, తిరుమలగిరి మండల ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలంతా ఏకతాటిగా తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం అయితే ఈ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది. ఈ ప్రాంతం డెవలప్మెంట్తో పాటు ఆర్టీసీ కూడా అది ఆదాయం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తిరుమలగిరి ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు తిరుమలగిరిని బస్ డిపో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అధికారులను సూచిస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి ఈ బస్ డిపో సాధన కమిటీ తరఫున, తిరుమలగిరి మండల పరిసర ప్రాంత ప్రజల తరఫున నమస్కారాలు తెలియజేస్తూ మరీ మరీ చెప్తా ఉన్నాం, అయ్యా దయచేసి ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ యాక్టివిటీ ఏ మాత్రము జరగలేదు. డెవలప్మెంట్ అనే పేరుతో కోట్లు దండుకున్నారే తప్ప డెవలప్మెంట్ జరిగిన చరిత్ర ఈ తిరుమలగిరికి లేదు. అందుకనే ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ జరగాలంటే మీ మనసు మార్చుకొని దయచేసి తిరుమలగిరిలో బస్ డిపో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, తిరుమలగిరి మండల పరిసర ప్రాంత ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ రేపు 25వ తారీఖు నాడు మండల ప్రజలంతా బస్టాండ్ దగ్గరికి వచ్చి ఈ యొక్క బస్టాండ్ నిర్మాణం కోసం స్థలం చూడడం, బస్ డిపో నిర్మాణం కోసం స్థలం చూడడం, స్థలం సేకరించడం, ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రోజు 25వ తారీఖు నాడు ఆర్టీసీ అధికారులు కూడా మనకు కొంత హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా వస్తున్నాం తిరుమలగిరికి, ఈ యొక్క సమాచారాన్ని మాకు కూడా తెలియజేయండి అని చెప్పేసి ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అందుకనే తిరుమలగిరి ప్రజలంతా ఏకధాటిగా ఇంటికో మనిషి, ఊరికో బండి, చలో తిరుమలగిరి డిపో సాధనకై మీరు కదలిరండి అనే పాంప్లెట్ ఈ రోజు తిరుమలగిరి గ్రామ ప్రజల సమక్షంలో ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పిలుపుని అందుకొని ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రజలంతా కదలి రావాలి 25వ తారీఖు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు పాంప్లెట్ రిలీజ్ కార్యక్రమానికి పిలువగానే తమ అమూల్యమైన సమయం ఇచ్చేసి వచ్చేసినటువంటి తిరుమలగిరి వాసులకు అందరికీ బస్ డిపో సాధన కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు, సెలవు. వర్ధిల్లాలి తిరుమలగిరి ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి తిరుమలగిరి ప్రజల ఐక్యత! నిర్మించాలి తిరుమలగిరిలో బస్ డిపో వెంటనే! నిర్మించాలి తిరుమలగిరిలో బస్ డిపో వెంటనే! వర్ధిల్లాలి తిరుమలగిరి ప్రజల ఐక్యత! ఓకేనా తమ్ముడు?